హాయ్, హలో, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ రన్నింగ్ రేస్ ముగ్గురు players, top players, Shanmukha Priya fourth class, Ashwin Achari first class అనుకోండి, సురేంద్ర ఆచారి సెకండ్ క్లాస్. ఓకే, మేము రన్నింగ్ రేస్ ఛాలెంజ్ పెట్టుకున్నాము. మీరు ప్లేయర్ ఇంట్రడ్యూస్ చేయండి. What's your name?
My name is Shanmukha Priya.
Which class are you studying?
I am studying fourth class.
What's your name? Ashwin Achari. What's your studying? First class. Okay, ready? ఆ లైన్ టచ్ చేసి రావాలి మరి ఇటువైపు, ఓకేనా? Ready, go.
ఏ షణ్ముఖ ప్రియ విన్నర్. చూడండి, మా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇప్పుడు విన్నర్ ఎవరు? Congratulations. No, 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 Shanmukha Priya.
Sorry, Shanmukha Priya గారు విన్నారు. కంగ్రాచులేషన్.